Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. సర్వకామ్య మహాసిద్ధి హోమం కార్యక్రమానికి స్వాగతం. మీకు విద్య, ఉద్యోగం, సంతానం, వివాహం, వ్యాపారం, ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులున్నా కూడా జూలై పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో ఆషాఢ గుప్త నవరాత్రుల సందర్భంగా కామాఖ్య పుణ్యక్షేత్రంలో జరిపిస్తున్నటువంటి ఈ హోమంలో పాల్గొనడం వల్ల మీకు ఎటువంటి కోరికలున్నా, ఎటువంటి ఆర్థిక పరంగా సమస్యలున్నా కూడా తప్పకుండా నెరవేరుతాయి. మరి మీకు వీటికి సంబంధించి ఎటువంటి సందేహాలున్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి లైవ్ ద్వారా మాతో మాట్లాడచ్చు. అలాగే ఈ వీటికి సంబంధించి మీకు ఎటువంటి సందేహాలున్నా కూడా నివృత్తి చేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్, గోల్డ్ మెడలిస్ట్ శ్రీమతి లతా జంధ్యాల గారు. మరి మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే ఈ కార్యక్రమానికి కాల్ చేసిన ప్రతి ఒక్కరు కూడా దయచేసి టీవీ వాల్యూమ్ తగ్గించి మాట్లాడండి, లేదంటే మ్యూట్లో పెట్టైనా మాట్లాడండి, కాల్ కట్టే అవకాశం ఉంటుంది. అమ్మ నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
అలాగే మనకి జూలై పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో జరిగేటటువంటి ఈ హోమంలో ప్రధానంగా ఫస్ట్ రోజు చూసుకుంటే వారాహి దేవి అమ్మవారిని పూజిస్తున్నాం. అలాగే రెండో రోజు, మూడో రోజును కూడా జరిపిస్తున్నారు. అసలు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఈ హోమం చేయించుకోవడం వల్ల నెరవేరితే అసలు ఎలా చేయించ ఎలా చేయిస్తున్నారు మీరు హోమాలు?
సరే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనకి ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రులు అని చెప్పి గుప్త నవరాత్రులలో మనము వారాహి అమ్మవారిని ఆరాధిస్తాం. ఇక్కడ వారాహి అమ్మవారి గురించి మనం కొంత ఆవిడ తత్వం తెలుసుకోవాలి. ఇక్కడ మొత్తంగా కనుక మనం చూసుకున్నామనంటే నూట పద్నాలుగు వారాహి తత్వాలు ఉన్నాయి. అందులో కూడా మనకి మాత్రమే తెలిసిన తత్వాలు లేదా మనము ఫాలో అయ్యేవి, అంటే మనం కొంతవరకు మనకి ఈ అమ్మవారి రూపాలు ఉన్నాయి అని తెలిసేవి తొమ్మిది. ఇందులో కూడా మనము ఆల్మోస్ట్ ఎక్కడ చూస్తున్నాం అంటే ఐదు తత్వాలని మాత్రమే మనము పూజిస్తున్నాం అన్నమాట. కాబట్టి ఏంటంటే ఐదు తత్వాలు మనం పూజిస్తున్నాం కనుక ఈ ఐదు తత్వాలలో కూడా భూవారాహి అని, స్వప్నవారాహి అని, అలాగే ఇలాంటి రకరకాల పేర్లతో అమ్మవారి ఆరాధన అనేది కనపడుతూ ఉంటుంది, చేస్తూ ఉంటాం. సరే, ఇప్పుడు ఇక్కడ ఏంటి అని అంటే అమ్మవారి ఆరాధన ఎందుకు చేస్తున్నాము అనేది మనం తెలుసుకుంటే, అలాగే ఈ అమ్మవారి ఆరాధన చేయటం వల్ల మనకి ఏం జరుగుతుంది అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది.
అమ్మ వీటి గురించి తెలుసుకునే ముందు ఒక కాలర్తో మాట్లాడదాము. హలో,
హలో,
నమస్తే అమ్మ, మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
సంగారెడ్డి నుండి చేస్తున్నాండి. నా పేరు శోభ.
ఓకే, మేడం ఉన్నారు, మాట్లాడండి శోభా గారు.
సరే సరే.
చెప్పండి శోభ గారు.
నమస్కారం అండి.
నమస్తే అండి.
బాబు పెళ్లి గురించి అని అడుగు.
అమ్మ, ఇప్పుడు వివాహం కావట్లేదు, లేకపోతే సంబంధాలు అవి వచ్చి దగ్గరగా వచ్చి తప్పిపోతున్నాయి, ఇలాంటప్పుడు ఏమవుతుంటుందంటే బాబుకి కొంత గోచార పరంగా కానీ లేకపోతే జాతక పరంగా కానీ కొన్ని దోషాలు అనేవి ఉంటూ ఉంటాయి. అందులో ముఖ్యంగా శుక్రుడు కొంచెం బాగుండకపోవటము, లేదా శని వలన కొంత ఆలస్యం అవ్వటము, ఇలాగ జరుగుతూ ఉంటుంది. లేదా ఒక్కొక్కసారి మనకి ఏల్నాడు శని ప్రభావం ఇలా అనేక ఉండొచ్చు. అందుకని ఏంటంటే ఇప్పుడు మనం గుప్త నవరాత్రులలో రాజశ్యామల అమ్మవారి హోమం తలపెట్టాం. ఇది గనక మీరు చేయించుకుంటే మీ అబ్బాయికి జాతక పరంగా ఉండే దోషాలు తొలుగుతాయి. అలాగే చక్కగా మీరు వివాహం చేయడానికి కూడా అనుకూలంగా ఉంటుంది.
ఓకే, మరొక కాలర్తో మాట్లాడదాం మేడం. హలో,
హలో, నమస్కారం అండి.
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
నా పేరు శ్రీలక్ష్మి అండి. అనంతపూర్ అనంతపూర్ డిస్ట్రిక్ట్ నుంచి ఫోన్ చేస్తున్నానండి.
ఓకే, మేడం ఉన్నారు, మాట్లాడండి.
చెప్పండి.
నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా, చెప్పండి.
మాది బట్టల వ్యాపారం అమ్మ. వ్యాపారం అభివృద్ధికి బాగా జరగాలని ఫోన్ చేసినానమ్మా.
ఇప్పుడు వ్యాపారం అభివృద్ధి కావాలనుకోండి, ఆర్థికంగా బాగుండాలి కదా. అంటే ఏంటి, మనకి నలుగురు మనుషులు మనని బాగా మెచ్చుకోవాలి. ఇదేంటంటే ఒక రకంగా వశీకరణం లాంటిది. అంటే మనం విడిగా ఏంటి వశీకరణానికి సంబంధించి పూజలు అని అవన్నీ చేసుకుంటాం కదా. కానీ రాజశ్యామల అమ్మవారి హోమం కనుక మనం చేసుకున్నాం అనుకోండి, ఆవిడ వలన మనకి వశీకరణ శక్తి వస్తుంది. అంటే ఏదో మనం మనుషుల్ని మెస్మరైజ్ చేస్తామని కాదు, మన షాప్కి వచ్చినప్పుడు మనం చూపించే ప్రోడక్ట్స్, మీరు చూపించే వస్త్రాలు ఏవైతే ఉంటాయో, అలాగే మీ మాట వలన, లేకపోతే ఒక్కొక్కసారి చూడండి మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అబ్బా వీరు చాలా చక్కగా మాట్లాడారండి అంటాం కదా. అలాగే వీరి షాప్లో మనకి చాలా వస్తువులు లేదా మనకి కావాల్సినవి ఉన్నాయి అని చెప్పి అనుకుంటాం కదా.
అవునమ్మా.
ఇలాంటివన్నీ కూడా మీకు చాలా పాజిటివ్గా రావాలి. పాజిటివ్గా రావాలి అని అంటే రాజశ్యామల హోమం చేయించుకోండి అమ్మా. దీనికి ముఖ్యంగా గుప్త నవరాత్రులలో కనుక మీరు చేయించుకుంటే మీకు ఇంకా మంచి ఫలితాలు అనేవి కనపడతాయి.
అలాగే అమ్మా.
అలాగే మేడం చేపట్టిన గుప్త నవరాత్రుల సందర్భంగా ఈ హోమం చేయించే వాటిలో మీరు కూడా పాల్గొవాలి, మీ పేరును నమోదు చేసుకోవాలి అనుకునేవారు సంప్రదించవలసిన phone number double eight nine seven double four double zero double eight.
అలాగే అమ్మా.
అలాగే మరొక number seven eight four two nine double three double six five. మరొక కాలర్తో మాట్లాడదాం మేడం. హలో,
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
నమస్కారం అండి. నా పేరు సీత అండి.
ఓకే, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారమ్మా?
కామరాజుపేట అండి, గోకవరం మండలం, తూర్పుగోదావరి జిల్లా.
ఓకే, మేడం ఉన్నారు, మాట్లాడండి అమ్మా. మేడం ఉన్నారు, మాట్లాడండి.
చెప్పండి సీత గారు.
హలో, మా పాప గురించి అండి, సంతానం లేరండి పాపకి.
నమస్తే, చెప్పండి. ఇక్కడ సంతానపరమైన దోషాలు జాతకపరంగా ఉన్నాయనుకోండి, సంతానం ఆలస్యం అవ్వటం, లేకపోతే సంతానానికి సంబంధించి ఇబ్బందులు పడటం ఇలాంటివి కనపడుతూ ఉంటాయి. ముఖ్యంగా గురుగ్రహానికి సంబంధించి దోష పరిహారాలు ఖచ్చితంగా చేసుకోవాలి. అలాగే జాతకపరంగా ఉండే కొన్ని గ్రహాల వలన కూడా దోషాలు అనేవి కలుగుతూ ఉంటాయి. రాజశ్యామల హోమం కనుక మీరు చేసుకున్నారంటే మంచి సత్సన్ సత్సంతానం కలిగేందుకు అవకాశం ఉంటుంది. అందుకని చక్కగా గుప్త నవరాత్రుల్లో అమ్మవారి హోమం చేసుకోండి అమ్మా, మంచిగా మీ అమ్మాయికి సంతానం కలిగేందుకు అవకాశాలు ఉంటాయి.
ఓకే, మరొక కాలర్తో మాట్లాడదాం మేడం. హలో, హలో, ఓకే, కాల్ కట్టిందమ్మా. అలాగే ఇందాక అమ్మవారిని పూజిస్తే ఎటువంటి ఆరాధన చేయాలి, అలాగే చేస్తే ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయని వివరిస్తున్నారు, దాని గురించి తెలియజేయండి అమ్మా.
ఇప్పుడు అమ్మవారి స్వరూపం గురించి మనం తెలుసుకున్నాము అంటే అమ్మవారు సాధారణంగా శక్తి స్వరూపిణిగా మనం భావిస్తూ ఉంటాం. అలాగే లలితా త్రిపుర సుందరి సైన్యాధ్యక్షురాలుగా కూడా అమ్మవారిని కొలుస్తూ ఉంటాం. ఇక్కడ ఏంటంటే అమ్మవారిని అష్టభైరవులు, భైరవులలో అష్టభైరవిగా, అలాగే ఇక్కడ అష్టమాతృకా శక్తిగా మనం అమ్మవారిని భావిస్తూ ఉంటాం. అయితే ఈ దేవతలందరినీ కూడా చాలామంది ఏమనుకుంటారంటే ఉగ్రదేవతలుగా భావిస్తూ ఉంటారు. అలాగే ఈ ఈ ఉగ్రదేవతలని ఆరాధించటం వలన మనకి తీవ్ర నష్టం కలుగుతుందని, లేకపోతే మనకేమైనా ఇబ్బందులు కలుగుతాయని అనుకుంటారు. కానీ ఈ అమ్మవారు వారాహి కానీ, బగళా కానీ, రాజశ్యామల కానీ ఈ అమ్మవార్లు మనం కోరిన కోరికని చాలా త్వరగా తీర్చే దేవతలు. అందుకని మనం ఉగ్రస్వరూపిణిగా భావించకూడదు. ఇప్పుడు శత్రు సంహారం చేయాలి, మనకి తెలియని శత్రువులు ఉన్నారు, గుప్త శత్రువులు ఉన్నారు, మన వెనకాలే గోతులు తీసేవాళ్ళు అనేక మంది ఉంటారు. ఇలాంటి వాళ్ళని మామూలుగా శాంత స్వరూపిణిగా ఉన్న అమ్మవారు ఎప్పుడు ఏమీ చేయదు. కానీ కొంత మనకి ఈ రూపంలో కనుక కనపడితే అప్పుడు ఏమవుతుందంటే ఆ శత్రువుల్ని సంహారం చేసేందుకు అమ్మవారికి అవకాశం ఉంటుంది. అమ్మవారు సంహరిస్తుంది అని చెప్పొచ్చు. అందుకని ఏంటంటే ఉగ్ర రూపంలో ఉంది అమ్మవారు, లేకపోతే అమ్మవారు దశమహావిద్యలలో ఇప్పుడు రాజశ్యామల, బగళ ఇవి రెండూ కూడా దశమహావిద్యలకి సంబంధించినవి. చాలామంది దశమహావిద్యలకి సంబంధించిన అమ్మవార్ల పూజలు చేయకూడదని, చేస్తే వాళ్ళకి తీవ్ర నష్ట ఫలితాలు కలుగుతాయని చెప్తారు. అయితే ఇందులో ఏంటంటేనమ్మా, మామూలుగా దక్షిణాచారం, వామాచారం అని రెండు పద్ధతులు ఉన్నాయి. ఇందులో ఒకటేమిటి అనంటే వామాచార పద్ధతి కనుక మనం తీసుకుంటే ఇందులో తంత్ర ప్రయోగాలు ఎక్కువగా ఉంటాయి. అంటే చాలా వరకు శ్మశానంలో ఈ పూజాది కార్యక్రమాలు చేయటము, బలి సమర్పణ ఇవ్వటము, అలాగే దీనికి మంత్రోపదేశం ఖచ్చితంగా ఉండాలి. మంత్రోపదేశం తీసుకున్న వారు మాత్రమే ఈ వామాచార పద్ధతిలో వెళ్ళాలి. దీనికి కఠిన నియమాలుంటాయి. అలాగే సాధారణంగా ఈ నియమాలలో ఎక్కువగా శ్మశానంలో వీటికి సాధన అనేది కనపడుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు మనం చేస్తున్న హోమాలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ సాత్వికమైన హోమాలు. వీటి వలన ఎవరికీ నష్టం కలగదు, కలిగితే లాభమే కలుగుతుంది తప్ప ఎక్కడా వీరు చింతించాల్సిన అవసరం లేదు. అందుకనేంటి దక్షిణాచార పద్ధతి ప్రకారం గనక మనం తీసుకుంటే మనం చక్కగా అమ్మవారికి మామూలుగా మనం రోజు పూజాది కార్యక్రమాలు ఎలా చేసుకుంటాం అలా చేసుకోవటం అనేది కనపడుతుంది. అలాగే హోమం చేసేటప్పుడు కూడా మంచి విశేషమైన ద్రవ్యాలతోటి అమ్మవారికి హోమం చేస్తాం. దీని వలన మనకి శత్రుబాధ నివారణ, అలాగే ఆర్థికపరమైన సమస్యలు, దీంతో పాటు కోర్టు సమస్యలు, భూ వివాదాలు, భూపరమైన ఇబ్బందులు, అలాగే చాలామందికి చూడండి ఇల్లు కొనుక్కోవాలన్న కోరిక ఉంటుంది. అలాగే చాలా కాలం వాళ్ళు వెయిట్ చేశాక కూడా
మేడం ఒక కాలర్తో మాట్లాడతామా? హలో,
నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
అమ్మ నా పేరు రాజ్యలక్ష్మి, హైదరాబాద్ నుండి కాల్ చేస్తున్నాను.
ఓకే, సరే, మేడం ఉన్నారు, మీ సమస్య ఏంటో తెలియచేయండి అమ్మా.
అమ్మ నమస్కారం అమ్మ.
నమస్తే అండి, చెప్పండి.
అమ్మ నాకు ఆరోగ్యం బాగుండదమ్మా, అనారోగ్యంతో ఉన్నాను.
ఇప్పుడు అనారోగ్యానికి కారణాలమ్మ బేసిక్గా మన జాతక ప్రకారంగా కనుక చూసుకుంటే సాధారణంగా మనకి తొమ్మిది గ్రహాల్లో ఏదో ఒక గ్రహం అనారోగ్యాన్ని కలిగిస్తూ ఉంటుంది. అంటే మీ జాతక ప్రకారంగా, మీ లగ్నం ప్రకారంగా అది మనం చూడాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు మీరు అడుగుతున్న దాని ప్రకారం కొంత మీకు రాహుకేతుల ప్రభావం ఎక్కువగా కనపడుతోంది. అందుకని మీరు చాలా వరకు కూడా బగళాముఖిని చేసుకోవచ్చమ్మా. ఈ గుప్త నవరాత్రులలో మీరు బగళాముఖి చేసుకున్నారంటే ఆరోగ్యం కుదుట పడుతుంది. అలాగే ఈ గ్రహాల వలన కలుగుతున్న దోషాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మీకు తొలగిపోతాయి.
అమ్మ, నిన్నటి ఎపిసోడ్లో మనకి వారాహి అమ్మవారు అంటే వ్యవసాయం చేసుకున్న వాళ్ళు ఎక్కువగా పూజించాలి, ఆరాధించాలి అన్నారు కదా. మరి బగలాముఖిని అమ్మవారిని ఆరాధించాలంటే ఎవరు ఆరాధించాలంటారు?
ఇప్పుడు బగళాముఖికి ఉన్న విశేషమైన ఇది ఏమిటి అని అంటే అమ్మవారు ఎటువంటి పనినైనా స్తంభింపజేస్తుంది అంటారు. అంటే అమ్మవారు పనిని స్తంభించటం ఏమిటి అని ఆలోచిస్తాం. స్తంభించటం అంటే ఆ పనిని ఆపు చేస్తుంది అని అర్థం చేసుకోవచ్చు. అంటే ఇక్కడ విషయం ఏమిటి అని అంటే మనం గనక ఒక ఇంటర్వ్యూకే వెళ్దాం అనుకున్నాం. ఆ ఇంటర్వ్యూ మనం బాగా ప్రిపేర్ అయ్యాము, కానీ మనకు ఎదురుగా ఉన్న వ్యక్తి ఎలాంటి వాళ్ళో మనకి తెలీదు. అలాంటప్పుడు మనకు కొంచెం టెన్షన్ ఉంటుంది, తత్తరపడతాము, చేయగలమా లేదా అన్న అనుమానం వస్తుంది. అలాంటి వారు గనక బగళాముఖి చేసుకున్నారనుకోండి, ఎదుటి వ్యక్తి వీరు చెప్పే ఆన్సర్లకి ముగ్ధులవుతారు. తర్వాత ఏంటంటే వాళ్ళు అడగాలనుకున్న క్వశ్చన్స్ కూడా వాళ్ళు ఎక్కువగా అడిగేందుకు అవకాశం ఉండదు. అలాగే మన కోర్టు సమస్యలు ఉన్నాయనుకుందాం, ప్రత్యర్థి గనక మనకంటే ఇంకా ఎక్కువగా బలవంతుడై ఉన్నాడు అనుకుందాం. అలాంటప్పుడు మనము ఈ కోర్టు విషయాలలో ఓడిపోయేందుకు అవకాశం ఉంటుంది అని అనుకుంటాం. అలాంటప్పుడు కూడా బగళాముఖి గనక చేసుకుంటే శత్రువులు ఎవరైతే ఉంటారో వారు మనకి అగెయిన్స్ట్గా మాట్లాడరు, మనకి వాళ్ళు విరుద్ధంగా మాట్లాడరు. అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే సాధారణంగా మనకి నరదృష్టి విపరీతంగా ఉంటుంది. అలాగే మనకి ఎవరో ఒకళ్ళు కొంత ఏదో ఒక ఇవి చేసేందుకు బ్లాక్ మ్యాజిక్ లాంటివి చేసే అవకాశాలు కూడా కొన్నిసార్లు మనకి కనపడుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే ఇలాగ మనకి ఏదైనా చేతబడులు చేశారనో, లేకపోతే కొంతమందికి కొంచెం గాలి సోకటం లాంటివి ఉంటాయి. ఇలాంటివి తరచుగా గాలి సోకటం కానీ, నరదృష్టి ఉండటం కానీ, లేకపోతే మీ మీద ఏదైనా బ్లాక్ మ్యాజిక్ చేయటం కానీ, లేకపోతే ఒక్కొక్కసారి మనకి కనపడకూడనివి కొన్ని మనకి కనపడుతూ ఉంటాయి. ఇలాంటివి చూసినప్పుడు మనకి భయము, ఆందోళన ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. వీటన్నిటినీ కూడా అమ్మవారు తొలగిస్తూ ఉంటుంది. అందుకని బగళాముఖిని ఆరాధించటం వలన ఆవిడ మనకి కలిగే శత్రుపీడని తొలగించడంతో పాటు మన మనసు చాలా సార్లు రకరకాలుగా ఆలోచన చేస్తూ భయపడుతూ ఉంటాం. ఆ భయాన్ని తొలగిస్తుందన్నమాట. మానసికంగా అనారోగ్యంగా ఉండేవారు ఎవరైతే ఉంటారో వారు గనక బగళాముఖిని ఆరాధించిన, లేకపోతే ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతున్న వారు ఎవరైతే ఉంటారో, అప్పుడప్పుడు మనకి బిల్డింగ్స్లో ఉన్నప్పుడు మన పక్క వాళ్ళే మన గురించి నెగటివ్గా మాట్లాడుతూ ఉంటారు, మన గురించి చాలా చెడుగా చెప్తూ ఉంటారు. అలాంటి వారు మన మీద చెడుగా చెప్పకుండా ఉండటం, అలాంటివి గనక మనం అరికట్టాలి అని అనుకుంటే బగళాముఖిని ఆరాధించాలి. అందుకనే మనం ఏం చేస్తున్నామంటే గుప్త నవరాత్రులలో ఈ తొమ్మిది రోజులు కూడా మనం పూజలు లాంటివి పెట్టుకున్న, ముఖ్యంగా అష్టమి, నవమి, దశమి తిథుల్లో మాత్రం అమ్మవారికి ప్రత్యేకించి మనము బగళాముఖికి సంబంధించి హోమం చేయటం అనేది మొదలుపెట్టాం. దీని వలన ఏంటి అంటే మనకున్న భయాలు కానీ, అలాగే మన మీద నిందారోపణ చేస్తున్న వారు కానీ, లేదా మనం అనుకున్న పనులు కావడానికి కానీ, లేకపోతే ఎక్కడో అక్కడ మనకి అవాంతరాలు, బ్రేక్స్ వస్తూ ఉంటాయి, అలాంటివి కానీ ఉంటే అవన్నీ కూడా అమ్మవారి హోమం ద్వారా అమ్మవారి అనుగ్రహంతో మనం అటువంటి ఇబ్బందుల్ని తొలగించుకోవచ్చు.
ఓకే అమ్మ, మరొక కాలర్తో మాట్లాడదాము. హలో హలో
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు?
హన్మకొండ నుండి అండి.
ఓకే, మేడం ఉన్నారా, మాట్లాడండి అమ్మా.
ఓకే అండి.
చెప్పండి అమ్మా.
అమ్మ టీవీ వాల్యూమ్ తగ్గించి ఫోన్లో మాట్లాడండి.
నమస్తే మేడం.
నమస్తే అమ్మా, చెప్పమ్మా.
మా బాబు స్టడీ గురించి తెలుసుకుందామని ఫోన్ చేసినాను.
సరే, అబ్బాయి బాగా చదువుకోవాలంటే చిన్నపిల్లాడు కనుక బుధగ్రహం చాలా బాగుండాలి జాతకపరంగా. అందుకని ఏంటంటే బుధుడు గురువు కనుక బాగున్నారనుకోండి పిల్లలు చక్కగా చదువుకుంటారు. రెండో విషయం ఏంటంటే జాతకపరంగా కూడా వారికి కొన్ని గ్రహాలు కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయనుకోండి, అప్పుడు ఏంటంటే చిన్నపిల్లలకి చదువు మీద శ్రద్ధ ఉండదు. అందుకని ఇప్పుడు గనక చదువుకోకపోతున్నాడు, చదువుకోవట్లేదు, లేకపోతే ఇంకా మా అబ్బాయి బాగా చదువుకోవాలి, లేదా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఇలాంటి వాటికి వెళ్తారు, వీళ్ళ పిల్ల వీళ్ళ పిల్లాడు చిన్న పిల్లాడు అయి ఉంటాడు, మీరు రాజశ్యామల హోమం చేయించండి అమ్మ అబ్బాయి పేరు మీద. దీంతో అబ్బాయికి మంచిగా చదువు మీద ఇంట్రెస్ట్ వస్తుంది. అలాగే మీరు చెప్పిన విధంగా మాట వింటము, ఇలాంటివన్నీ కూడా మీరు గమనించవచ్చు.
ఓకే, మరొక కాలర్తో మాట్లాడదాం మేడం. హలో హలో హలో, లైన్లో ఉన్నారా అమ్మా? ఓకే, హలో
హలో హలో,
హలో నమస్తే అండి, చెప్పండి అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మా బాబు పేరు చెప్ అవినాష్. అతను చెప్పిన మాట వినండి. అన్నీ అన్నీ
ఓకే, మేడం ఉన్నారు, మేడం ఉన్నారు, మేడంతో మాట్లాడండి. ఓకే,
హలో,
వింటున్నారు, చెప్పండి.
చెప్పండి అమ్మా.
అదే మా బాబు పేరు అసలు అసలు ఇంటర్ చదువుకున్న మా చదువు మానేసి చదువు అంటే చదవడు, చెప్పిన మాట వినడు. ఆయన మొత్తం ఫ్రెండ్స్ చాలా మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఆయన అన్ని అలవాట్లు చేసుకొని మేము ఏది చెప్పినా మా మాట వినడు, ఇట్లా విని ఇట్లా వెళ్ళిపోతూనే ఉంటాడండి. అది అసలు మాకు ఏం అర్థం ఒక జాబ్ చేసుకోమన్నా చేసుకోడు, మరి మరి చదువుకోమన్నా చదువుకోడు. అసలు మా మాట వినడు. ఫ్రెండ్సే బయటనే ఉంటాడు మొత్తం. రాత్రి పన్నెండు అయినా రెండు అయినా ఫోర్ ఓ క్లాక్ వస్తాడు పొద్దున. రాత్రి పోతాడు, పొద్దునంతా తిరుగుతాడు, రాత్రి తిరుగుతాడు. ఒక టూ అవర్స్ ఇంట్లో ఉంటే ఎక్కువ.
సరేనమ్మా, అబ్బాయి గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఏం చేయాలి?
అబ్బాయి నుంచి వీరు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి నేనేమంటానంటే, ఇలాగ ఉన్నప్పుడు ఫ్రెండ్స్ వలన ఎక్కువగా పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. అలాగే చెప్పిన మాట వినటం లేదు. దీంతో పాటు చాలా వరకు కూడా ఎప్పుడైనా ఏదైనా మీరు మంచి మాట చెప్పినా కూడా వాళ్ళకి చెడుగా వినపడటము, లేకపోతే మీరు వాళ్ళకి బాబు ఇది మంచి విషయము ఇలాగుండు అంటే కూడా వాళ్ళకి నచ్చకపోవటము, మీతో కూడా చాలా గొడవలు పడుతూ ఉండటం, ఇంట్లో ఎవరు మంచి చెప్పినా వినకపోవడం, అందరూ తన శత్రువులుగా ఆయన భావిస్తూ ఉంటాడు. కొంచెం ఇప్పుడు ఉన్న టైం అయితే అంత అనుకూలంగా లేదమ్మా మీ మీ అబ్బాయికి. దాని వలన కొంచెం ఇలాగ ప్రవర్తన అనేది కనపడుతోంది. మీరు అబ్బాయికి సంబంధించి మాత్రం వారాహి హోమం చేయించండి. వారాహి హోమం చేయించడం వలన ఏమవుతుందంటే, ఈ ఫ్రెండ్స్ వలన కలుగుతున్న ఇబ్బందులు, మీరు చెప్పిన మాట వినకపోవడము, అలాగే చదువు అనేది ఇంకా చదువుతాడు అని కూడా మనం చెప్పట్లేదు. కానీ తర్వాత మాత్రం అట్లీస్ట్ తనకి ఏదైనా ఉద్యోగం చేయాలని కానీ, ఒక సెటిల్మెంట్గా తనకి ఆలోచన కలిగేందుకు మాత్రం అమ్మవారి హోమం చేసుకుంటే మీకు అది చాలా వరకు శుభాన్ని కలిగిస్తుంది. అందుకని అమ్మవారి హోమం చేయించండి. అబ్బాయి తప్పకుండా మారేందుకు అవకాశాలుంటాయి.
ఓకే, మరొక కాలర్తో మాట్లాడదామమ్మా. హలో. హలో, నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు?
హలో, నేను జయదేవ్పేట నుంచి మాట్లాడుతున్నామ్మా, శకుంతల నా పేరు.
ఓకే, మేడం ఉన్నారా, మాట్లాడండి అమ్మా.
సరే అమ్మా, నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ, చెప్పమ్మా.
మా బాబుకు కళ్యాణం అవ్వట్లేదు, చెప్పిన మాట వినట్లేడమ్మా.
కళ్యాణం అవ్వటం లేదా, చెప్పిన మాట వినటం లేదా?
రెండు చేస్తున్నాడమ్మా.
అంటే మీరు దేని గురించి చెప్తున్నారు, ఆయన దేని గురించి వినటం లేదు?
పెళ్ళి చేసుకోమంటే చేసుకోవట్లేదమ్మా.
ఏ సంవత్సరంలో పుట్టారు మీ అబ్బాయి?
మా అబ్బాయి ఒకటో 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 నెల ఏడో తారీఖు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది.
ఇంకా టైం ఉందమ్మా మీ అబ్బాయికి. అలాగే ఒకటి రెండు సంబంధాలు వస్తాయి. చాలా సంబంధాలు అయితే వచ్చే అవకాశం లేదు వీరి జాతకం ప్రకారంగా. వచ్చిన సంబంధాలలో చూసి చేసుకుందరు కానీ ఇంకా కొద్దిగా సమయం పడుతుంది. ఈ లోపల మీరు ఏం చేస్తారంటే చక్కగా రాజశ్యామల చేయించండి అమ్మ. దీని వలన అబ్బాయి మనసు మారుతుంది, అలాగే మంచిగా మంచి కోడలు కూడా మీకు వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి.
ఓకే, మరొక కాలర్తో మాట్లాడదాం మేడం. హలో.
హలో,
హలో, నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
నా పేరు వెంకటలక్ష్మి అండి, వైజాగ్ నుంచి, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను.
ఓకే మేడం ఉన్నారు, మాట్లాడండి అమ్మా.
నమస్తే మేడం.
నమస్తే అండి, చెప్పండి.
మా వారు రిటైర్ అయినప్పుడు ఒకళ్ళకి ఇల్లు తీసుకుందామని డబ్బులు ఇచ్చారండి.
ఉమ్.
ఆయన ఇల్లు ఏమో అవ్వలేదు, డబ్బులు ఇవ్వట్లేదు, ఇల్లు ఇవ్వలేదు, చాలా ఇబ్బంది పెడుతున్నారు.
ఉమ్. ఉమ్.
దానికోసమేనండి.
ఉమ్. ఇప్పుడు ఇక్కడ వీరి జాతకం ప్రకారంగా ఇప్పుడు ఇల్లు వీరి పేరు మీదే తీసుకున్నారా, ఇంకెవరి పేరు మీదన్నా తీసుకున్నారా?
అంటే రిజిస్ట్రేషన్ అవ్వలేదండి, డబ్బులు కట్టాం, అపార్ట్మెంట్ తీసుకుందామని వైజాగ్లోను.
ఉమ్. అదే ఎవరి పేరు మీద అనుకున్నారు?
మా వారి పేరు మీదండి.
మీ వారి పేరు మీద. ఏ సంవత్సరంలో పుట్టారు మీ వారు?
మేము డేటు తెలియదండి నాకు, నేను చదువుకోలేదు.
సంవత్సరం చెప్పండి చాలు. సంవత్సరం చెప్పండి చాలు.
సంవత్సరం అంటే ఒక పది సంవత్సరాలు అవుతుందండి.
మీ వారికి ఇప్పుడు ఎన్నో ఎన్నో సంవత్సరం సంవత్సరం అండి?
సంవత్సరం.
రిటైర్ అయినప్పుడు కట్టారండి, అప్పుడు రిటైర్ అయ్యి పదేళ్ళు అయిపోతుంది.
అంటే మీ వారికి ఒక డెబ్బై వేసుకుందాం ఇప్పుడు. డెబ్బై ఏళ్ళు అనుకుందామా?
డెబ్బై కాదండి, అంటే కంపెనీ తీసేసారండి, ఆ డబ్బులు వచ్చినాయి. ఇప్పుడు ఆయనకి అరవై ఐదు ఏళ్ళు అండి.
సరేనండి. మీ వారికి ఇక్కడ ఏంటంటే జాతక పరంగా అమ్మ కొంచెం గృహయోగం అనేది తక్కువగా ఉంది. అందుకని ఏంటంటే వారు డబ్బులు కట్టడం ఇది మొదటిసారి కాదు, ముందర కూడా వారు ఒకటి రెండు సార్లు ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తుంటారు. అలాగే అది అంతగా వారికి వర్కౌట్ అయ్యి ఉండదు, ఏదో ఇంకొక సందర్భంగా వారు జమ చేసుకున్న డబ్బును కూడా ఖర్చు పెట్టుంటారు. ఇప్పుడు ఇక్కడున్న పరిస్థితి ఏంటి అని అంటే అరవై ఐదు డెబ్బై ఏళ్ల వారు గనక సాధారణంగా వీరికైతే కొంచెం వీరు ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. అలాగే వీరు ఇప్పుడు అనుకుంటున్న ఇల్లు వీరి చేతికి రావడానికి కూడా కొద్దిగా సమయం అయితే పడుతుంది. వీరు బేసిక్గా ఎవరికైతే డబ్బులు కట్టారో వారితోటి కొంచెం మాట్లాడటం అనేది చాలా చాలా అవసరం. ఎందుకంటే అది రావటానికి వీరు ఎక్కువగా కష్టపడాలి. అలాగే ఇట్లాగా మనకి భూమికి సంబంధించిన ఇబ్బందులు ఉండటము, అలాగే ఇట్లా ఇరుక్కుపోవడం, అంటే మనం డబ్బులు కట్టినా మనకి సంబంధించి భూ సమస్యలు కానీ గృహానికి సంబంధించి కానీ మనకి ఏదైతే జరగవో అప్పుడు మనం వారాహి అమ్మవారిని ఆరాధించాలి. కాబట్టి వారాహి అమ్మవారిని ఈ గుప్త నవరాత్రులలో మీరు తప్పకుండా అమ్మవారి ఫోటో ఒకటి పెట్టుకోండి అమ్మ. అలాగే అమ్మవారికి షోడశోపచార పూజలు చేయండి. దీంతో పాటు అమ్మవారికి సంబంధించి అష్టోత్తరం చదవండి. అయితే అమ్మవారికి ప్రత్యేకంగా మనం నైవేద్యాలు పెడుతూ ఉంటాం కదా, అమ్మవారికి సంబంధించి తప్పకుండా మీరు పెట్టాల్సింది బెల్లం పానకం. వారాహి అమ్మవారికి సంబంధించి బెల్లం పానకం నైవేద్యం ఖచ్చితంగా పెట్టాలి. అలాగే మనం స్వీట్ పొటాటో అంటాం కదా, స్వీట్ పొటాటో కూడా మనం అమ్మవారికి నివేదన చేయాలి. వీటితో పాటు మీరు ఇంకేమైనా ప్రసాదాలు చేసినా అమ్మవారికి పెట్టచ్చు, కానీ ఖచ్చితంగా స్వీట్ పొటాటో అలాగే బెల్లం పానకం ఇవి రెండు ఖచ్చితంగా అమ్మవారికి నివేదన చేయటం అనేది అవసరం. ప్రతిరోజు చేయాలి. ఉడకబెట్టింది పెట్టాలి, పచ్చిది పెట్టకూడదు.
ఓకే, మరొక కాలర్తో మాట్లాడదాం మేడం. హలో హలో, నమస్తే అమ్మా.
హలో మేడం.
మీ నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేడం, నేను నెల్లూరు నుంచి మాట్లాడుతున్నాను మేడం.
ఓకే మేడం ఉన్నారు, మాట్లాడండి.
నమస్తే మేడం.
నమస్తే అండి, చెప్పండి.
మేడం, మా ఇంట్లో అందరికీ బాగాలేకుండా వస్తుంది.
ఇంట్లో
అందరికీ, మా ఇంట్లో అందరికీ బాగాలేకుండా వస్తుంది ఒకటేసారి.
ఏమొస్తుంది?
బాగాలేకుండా వస్తుంది ఇంట్లో ఆరోగ్యం.
ఒంట్లో బాగుండట్లేదు, ఆరోగ్యం బాగుండటం లేదు.
మాకేంటంటే మా పక్కన వాళ్ళు ఏమన్నా మా మీద చేతబడి చేశారని చెప్పి అనుమానం. అది మేడం.
ఇప్పుడు ఇలాంటివే
గుడికి కూడా కనీసం గుడికి కూడా కనీసం మేము గుడికి వెళ్ళాలని ట్రై చేస్తుంటే ఇంట్లో ఎవరికో ఒకరికి ఒళ్ళు నొప్పులు సడన్గా రావడము, గుడి నొప్పి రావడం అట్లా వస్తుంది. అది మేడం.
అంటే మీరేమన్నా ఎక్కడికన్నా మీ కుటుంబ సభ్యులందరూ బయటికి వెళ్ళారా అండి? ఏదైనా ఏదైనా కార్యక్రమానికి వెళ్ళటం కొంచెం అలాంటిది ఏదైనా జరిగిందా ఈ మధ్యకాలంలో?
అలా ఏం లేదు మేడం.
అంటే సాధారణంగా
మేము దేవుడి గురించి మాట్లాడుకున్నా కానీ ఇంట్లో వచ్చేస్తుంది. అంటే నేను ఎప్పుడు పలానా గుడికి వెళ్ళాలా, అమ్మవారి గుడికి, ఎట్లా ఇంకెక్కడైనా వెళ్ళాలన్నా కూడా ఇంట్లో వచ్చేస్తుంది ఎవరికో ఒళ్ళు నొప్పులు.
ఇప్పుడు మీ ఇప్పుడు మీకేమైనా పీడకలలు రావటము అలాంటివి ఏమైనా ఉన్నాయా?
పీడకలనే రా అదేం లేదు మేడం.
సో అయితే మీకేంటంటే సాధారణంగా ఏదైనా పని తలపెట్టినప్పుడు ఆరోగ్యం బాగుండకపోవటము, అలాగే ఇంట్లో సభ్యులందరూ కూడా ఇబ్బంది పడటము, అనుకున్న పనులు అవ్వకపోవడము. సాధారణంగా ఏంటంటేనండి, ఇవి పూర్తిగా చేతబడి చేసినట్టుగా మనం చెప్పం, కొంతవరకు ప్రయోగం జరిగింది అని చెప్తాం. అయితే ఒకటండి, ఎప్పుడైనా సరే ఇలాంటివి జరిగినప్పుడు మనము బగళాముఖి ఈ అమ్మవారిని ఎక్కువగా ఆరాధన చేయాలి. ఎందుకంటే ఈ అమ్మవారే మనకి ఇటువంటి చేతబడులు కానీ లేకపోతే ఎటువంటి ఇది సమస్య ఉన్నా కూడా ఆ సమస్యని ఆవిడే మనకి తీరుస్తుందన్నమాట. అందుకని మీరు బగళాముఖి హోమం చేయించుకోండి. దీనివలన ఈ పాక్షికంగా అంటే కొంత మీ మీద ఎఫెక్ట్ ఉంది, పూర్తిగా అయితే ఎఫెక్ట్ అవ్వలేదు. అంటే పూర్తిగా మీ మీద ఆ ప్రయోగం జరిగినా కూడా అది మీ మీద పూర్తిగా పనిచేయట్లేదు, కొంతవరకు మీకు పనిచేస్తుంది. ఎప్పుడైతే మీరు బగళాముఖి హోమం చేయించుకుంటారో ఆటోమేటిక్గా ఇంట్లోని సభ్యులందరికీ ఆరోగ్యం కుదుటపడుతుంది. అలాగే మీరు మళ్ళీ ఆలయాలకు వెళ్ళి స్వామివారి దర్శనం, అమ్మవారి దర్శనం ఇవి చేసుకునేందుకు మీకు అవకాశాలు కూడా ఉంటాయి.
ఓకే, మరొక కాలర్తో మాట్లాడదాం madam. Hello. Hello,
Hello madam.
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
మేడం మా పేరు లక్ష్మీదేవి మేడం, నంద్యాల నుంచి చేస్తున్నాను.
ఓకే మేడం ఉన్నారు, మాట్లాడండి.
Okay madam.
చెప్పండి అమ్మా.
నమస్తే మేడం, మేము నంద్యాల నుంచి మాట్లాడుతున్నాం మేడం.
నమస్తే అమ్మా, చెప్పండి. చెప్పండి అమ్మా.
బాబు కళ్యాణం చేసుకోమంటున్నాడు మేడం.
<chuckles> అదేనమ్మా, కళ్యాణం ఎందుకు చేసుకోనంటున్నారు, అడిగారా?
అడిగినాను మేడం, వాళ్ళ నాన్న చనిపోయినారు, ఇల్లు కట్టుకోవాలా అది సంపాదించుకోవాలా అంటున్నాడు. బాబు వేరే వాళ్ళతో బిజినెస్లో దిగినాడు మేడం. వాళ్ళు వైశ్యాస్ ఆమె పెద్దామనే, కానీ నాకు భయం మేడం.
<chuckles> ఎన్ని మీ అబ్బాయి ఏ సంవత్సరంలో పుట్టారు?
రెండు వేల ఒకటి మేడం, ఆగస్టు ఫస్ట్ పదకొండు గంటల పదహైదు నిమిషాలు మేడం.
రెండు తల్లిగా మీరు భయపడటంలో అర్థం ఉంది, కాదని చెప్పను. కానీ రెండు వేల ఒకటి కదమ్మా, ఇంకా టైం ఉంది, మీ అబ్బాయికి వివాహానికి ఇంకా సమయం ఉంది. రెండో విషయం ఏంటంటే ఈ బిజినెస్సే కాదు తల్లి, మళ్ళీ ఇంకో బిజినెస్ చేసుకునే అవకాశాలు కూడా మీ అబ్బాయికి ఉన్నాయి. సెటిల్మెంట్ కావడానికి ఇంకా కొద్దిగా సమయం పడుతుంది. ఇలాంటప్పుడు ఏంటంటే మనకి బిజినెస్ బాగుండాలన్నా, లేకపోతే ఇలా ఇప్పుడు ఆవిడ కొంచెం భయపడుతున్నారు కదా, కాబట్టి ఇలాంటివి మనకి తొలగిపోవాలనుకోండి, మీరు వారాహి అమ్మవారి హోమం చేయించండి అమ్మ. దీనివలన అబ్బాయి బిజినెస్ ఒకటి కొంచెం ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు ఎలా ఉన్నా కూడా ముందర ఆవిడతో బిజినెస్ చేస్తున్నారు కనుక కొంత ఇంప్రూవ్ అవుతుంది. ఆ తర్వాత ఈవిడతోటే కంటిన్యూ అవుతుందని చెప్పకపోయినా మళ్ళీ వారు ఇంకే బిజినెస్ చేసుకున్నా కూడా అమ్మవారి అనుగ్రహంతో ముందుకు వెళ్లేందుకు అవకాశం ఉంటుంది.
అలాగే ఆషాఢ గుప్త నవరాత్రుల సందర్భంగా కామాఖ్య పుణ్యక్షేత్రంలో జరిగేటువంటి ఈ హోమంలో మీరు కూడా పాల్గొవాలి అనుకునేవారు, అలాగే మీకు జాతకరీత్యా ఎటువంటి సమస్యలున్నా, ఎటువంటి దోషాలున్నా కూడా వాటి గురించి మేడంని పర్సనల్గా కలవాలి అనుకునేవారు కూడా సంప్రదించవలసిన phone number double eight nine seven double four double zero double eight, అలాగే మరొక number seven eight four two nine double three double six five. Madam, ఇవాల్టి కార్యక్రమంలో కాలర్స్కున్నటువంటి జాతకరీత్యా సమస్యలకు చక్కటి మార్గాలు తెలియజేశారు. ధన్యవాదాలండి.
సర్వే జనా సుఖినో భవంతు.
ఇది ఇవాల్టి సర్వకామ్య మహాసిద్ధి హోమం కార్యక్రమం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.